హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలను కానీ లేదంటే చూడాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు అదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ అండి నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి సోమవారం అండి ఈరోజు మొదటి జాబ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ కోడిచూపు గల అనేవి ఎక్కువగా అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిజ రంగులు చూస్తే కోడి నెమలు కోడి నెమలు సేతువాలు కోడి నెమలి రసంగులు కోడి నెమల డేగలు తెల్ల కెక్కెర్రు పశ్చిమగల అబ్రాసులు నెమల పర్రాలు తెల్లపొంగ పొంగ పచ్చకాకులు ఇవన్నీ కూడా మొదటి జోన్లు ఎక్కువగా అయితే సాధిస్తే వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఓడిపోయి రంగులు చూస్తే కాయక డేగలు కాకి పర్రాలు గట్టి కాయకులు డేగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల అబ్రోసులు కాయక నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా మొదటి జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు మదర్ మొదటి జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జోమ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి డైరెక్ట్ చూపుకలు పింగల్ అనేవి రెండో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వీటికైనా సరే రెండో జాములు మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగు చూస్తే శుద్ధ డ్యాగలు పింగళ్ళు ఎర్రబొట్లు చేతువాలు ఎర్ర కక్కెరలు ఎర్ర మైలాలు ఎరుపించిన పర్రాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా రెండో జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక ఇక్కడ ఓడిపోయి రంగులు చూస్తే కోడికాయకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కెక్కెర్లు నల్లబొట్లు చేతుపాలు నల్ల బోర్ పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా రెండో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుకల కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జామ్లో గెలిచే రంగులు చూస్తే కోడి కాకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు నల్లబొట్ల సేతువాలు నల్లకొట్ట అబ్రాసులు నల్ల మైదాలు నల్ల కోడి కక్కెళ్ళు నల్లకొట్ట రసంగలు కోడి కాకి డ్యాగులు ఇవన్నీ కూడా ఈ మూడో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఈ జాములో ఓడిపోయి రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసంగలు నెమలి డ్యాగులు నెమలి పింగళ్ళు ఎర్ర కెక్కెళ్ళు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా మూడో జాము టైం ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో చావు వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి ఇక నెమల చూపుకల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిజనం కూడా చూస్తే నెమల డాగులు నెమల మైలాలు నెమలి రసింగులు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కెక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ నాలుగో చాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు కోడిపై రంగులు చూస్తే కోడికాయకులు కోడిపింగళ్ళు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కెక్కెరలు నల్ల నెమళ్ళు కోడి పూలాలు కోడి కాయక బొట్లు నల్లబొట్లు చేతువాలు ఇవన్నీ కూడా నాలుగో జామ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నాలుగో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుగా డాగలు వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక చివరిగా ఐదో జాము అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాయక చూపుగా పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్లబొట్లు చేతువాలు గౌడ నెమళ్ళు నల్లకొట్టు రసంగులు నల్ల కక్కేర్లు నల్ల మైదాలు కాయకి పెట్టమ్మాలు ఇవన్నీ కూడా ఐదోజాన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగులు ఎర్ర కక్కేర్లు ఎర్ర మైదాలు ఎర్ర బొట్లు చేతువాలు కోడి రసంగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా ఈ జామ్లో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జామ్లో వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్